హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మునక్కాయ రసం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ మునక్కాయ రసాన్ని ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మెతుకు కూడా వదలకుండా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ముందుగా చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండును నానబెట్టేసేయాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో మునక్కాయలు, ఇక్కడ మూడు మీడియం సైజ్ మునక్కాయల్ని తీసుకున్నాను. మరీ ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా ఇలా మీడియంగా ఉండే సైజులో తీసుకొని పైనున్న పొట్టంతా తీసేసి నీట్గా రెండుసార్లు కడిగేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కందిపప్పు, అలాగే మూడు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ టమాటాలు ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ పసుపు, ఈ మునక్కాయ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను one and half glass water వేసుకుంటున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని అందులో హాఫ్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, వన్ స్పూన్ దాకా మిరియాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాపక్కగా నూరేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కుక్కర్ మీ మూత తీసి చూస్తే మునక్కాయలు అనేటివి ఇలా మెత్తబడిపోతాయి. అలాగే టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉన్న రసం అంతా తీసేసి మెత్తగా చేసుకోవాలన్నమాట. మీరు ఆలుగడ్డ మ్యాషర్తో కానీ ఇలా పప్పు గుత్తితో కానీ ఇలా బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇది ఇలా రుబ్బేసుకున్న తర్వాత ఈ రసం అంతా వడగట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రసాన్నంతా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇందులో వేసేయాలి. ఈ మసాలా వేసేటప్పుడు స్టవ్ అనేది కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద పెట్టేసి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇదిలా మసాలా జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఆయిల్లో ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఉడికించుకుంటే మసాలా అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులో చింతపండు రసాన్ని ఒక మూడు కప్పుల దాకా ఇందులో వేసేసుకోవాలి. ఈ చింతపండు కాస్త వేడి పడేలోపు దీనిపైన చింతపండు తీసే స్ట్రైనర్ని దీనిపైన పెట్టేసి ఈ మునక్కాయకున్న రసం అంతా దీనిపైన వేసేసుకొని ఈ పిప్పి అంతా తీసేసి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయ రసం తీసిన తర్వాత వన్ గ్లాస్ దాకా వాటర్ వేసుకొని ఇందులో వేసేసేయాలి. ఇది ఇలా మరగడానికి జస్ట్ ఒక టూ మినిట్స్ పడుతుంది. రసం థిక్నెస్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అంటే చిక్కగా కావాలి అనుకుంటే కాసేపు ఎక్కువగానే మరిగించాలి. రసం ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని వేసేసి మరిగించుకోవాలి. అంతే, టేస్టీగా ఉంటే మునక్కాయ రసం రెడీ. ఈ మునక్కాయ రసాన్ని వేడి వేడి అన్నంలో నెయ్యితో పాటు తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలో కూడా తిన్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ మునక్కాయ రసాన్ని మంత్లీ వన్స్ ఎందుకు కాదు ట్రై చేసి తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.